హాయ్ అందరికీ, welcome to guess it Telugu channel. సులభంగా అనిపించే కానీ ఆలోచింపచేసే పొడుపు కథలు మీరు ఊహించగలరా?
ఈరోజు మనం ఈ వీడియోలో పది పొడుపు కథలు చూస్తాము. ముందుగా ప్రతి ప్రశ్నకు పది సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. మీకు ఎక్కువ సమయం అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేసి సమయం తీసుకోవచ్చు.
నన్ను కోస్తే కన్నీళ్లు కారుస్తావు, ఏమిటది? సమాధానం: ఉల్లిపాయ. తల ఉంది, కాళ్ళు లేవు, పట్టాల మీద పరిగెడుతుంది, ఏమిటది? సమాధానం: రైలు, ట్రైన్. ఎక్కడ చూసినా రెండే రెండు, ఏమిటది? సమాధానం: కళ్ళజోడు. నన్ను విరిచితే నీళ్లు, ఏమిటది? సమాధానం: కొబ్బరి, కోకోనట్. ఎంతిచ్చినా తీసుకోదు, తీసుకున్నట్టే ఉంటుంది, ఏమిటది? సమాధానం: ప్రతిబింబం. దగ్గర అవుతున్న కొద్దీ చిన్నదవుతుంది, ఏమిటది? సమాధానం: దూరం, డిస్టెన్స్. నన్ను నింపితే వెలుగునిస్తాను, ఏమిటది? దీపం, లైట్. తినకపోయినా పెరుగుతుంది, ఏమిటది? సమాధానం: వయసు, ఏజ్. కాయ కాని కాయ, ఏమిటది? సమాధానం: తలకాయ, హెడ్. రంగులున్నాయి, రుచి లేవు, ఏమిటది?
సమాధానం ఇంద్రధనస్సు, రెయిన్బో. Thanks for watching. మీరు ఎన్ని ప్రశ్నలకు సమాధానం కరెక్ట్గా చెప్పారో కామెంట్ చేయండి. Please like, share and subscribe.